జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలతో కలిసి అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా చిలకలూరిపేట పట్టణంలోని ముప్పై రెండవ వార్డు మార్కండేయ నగర్ కోదండ రామాలయం వద్ద జనసేన పార్టీ సిద్ధాంతంలోని పర్యావరణ పరిరక్షణలో భాగంగా ముప్పై రెండవ వార్డు జన సైనికులు, వీర మహిళలు కలిసి మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చిలకలూరిపేట నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త తోట రాజా రమేష్ పాల్గొని మొక్కలు నాటడం జరిగింది. ఈ సందర్భంగా రాజా రమేష్ మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారు చేపట్టిన పంచాయతీరాజు, గ్రామీణ అభివృద్ధి, అటవీ మరియు పర్యావరణ సైన్స్ అండ్ టెక్నాలజీ, గ్రామీణ త్రాగునీరు శాఖలు తీసుకోవడం వలన రాష్ట్రంలోని గ్రామీణ అభివృద్ధికి పూర్తి స్థాయి నూతన ప్రణాళిక రూపొందిస్తారని, తద్వారా రాష్ట్ర అభివృద్ధి చెందుతుందని, పల్లెలే దేశానికి పట్టుకొమ్మలు అనే నానుడు నెరవేరుతుందని అన్నారు. పోటీ చేసిన జనసేన పార్టీ అభ్యర్థులు ఇరవై ఒక్క మంది గెలుపొంది నేడు శాసనసభలో అడుగుపెట్టడం దేశ చరిత్రలో అరుదైన ఘట్టంగా భావించవచ్చని అన్నారు. రానున్న కాలంలో రాష్ట్ర ప్రభుత్వంలో జనసేన పార్టీ క్రియాశీలకంగా వ్యవహరిస్తుందని అన్నారు. కొందరు మాజీ మంత్రులు అసెంబ్లీ గేటు కూడా మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారిని తాకనీయమని ప్రగల్భాలు పలికారు. మాజీ మంత్రులను అసెంబ్లీకి రానివ్వకుండా మా జన సైనికులు చిత్తు చిత్తుగా ఓడించారని అన్నారు.
గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర అసెంబ్లీలోకి తొలిసారి అడుగుపెట్టి రాష్ట్ర ప్రజల శ్రేయస్సు కోసం ఈరోజు ఆయన ప్రమాణ స్వీకారం చేసి అటవీ శాఖ మంత్రిగా తీసుకున్నటువంటి నిర్ణయానికి అనుకూలంగా చిలకలూరుపేట నియోజకవర్గం దగ్గర మొక్కలు నాటే కార్యక్రమాన్ని జనసేన కార్యకర్తలు, వీర మహిళలు అందరూ ఇక్కడ అందరూ ఈ కార్యక్రమానికి వచ్చేసి ఈ కార్యక్రమం దిగ్విజయంగా చేస్తానికి ప్రయత్నం చేశాం. చాలా సంతోషకరమైన విషయం ఏంటంటే పర్యావరణాన్ని పరిరక్షించడం కోసం మా నాయకుడు తీసుకున్న నిర్ణయానికి యావత్ ఆంధ్ర రాష్ట్రం మొత్తం హర్షం వ్యక్తం చేస్తున్న సందర్భంగా మేమందరం మనస్ఫూర్తిగా ఆయన అభినందిస్తూ ఆయనకి సంఘీభావంగా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరిగింది.
ఈరోజు రాష్ట్రంలో ఒక మంచి శుభ పరిణామం. రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేని విధంగా రాష్ట్ర ప్రజలు నూట అరవై నాలుగు సీట్లతో ఎన్డీఏ కూటమిని ఆశీర్వదించి, ఆ ఎన్డీఏ కూటమిలో భాగంగా శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ తరఫున ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేస్తే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటుతో వన్ గెలిచిన పోటీ చేసిన ప్రతి ఒక్క సీట్లతో గెలిచి ఈరోజు మొట్టమొదటిసారిగా అసెంబ్లీలోకి అడుగుపెట్టి ప్రజల సమస్యలకు గొంతు వినిపించే విధంగా ప్రజల పరిష్కారానికి ఈరోజు అసెంబ్లీలోకి అడుగుపెట్టడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాలు, జనసేన పార్టీ సిద్ధాంతాల మూల సిద్ధాంతం అనేది పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఈరోజు చిలకలూరిపేటలో నియోజకవర్గంలోని పట్టణంలోని మార్కండేయ నగర్లో జనసేన పార్టీ వీర మహిళలు, జన సైనికుల యొక్క ఆధ్వర్యంలో ఈరోజు మొక్కలు నాటే కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఏదైతే పవన్ కళ్యాణ్ గారికి పవన్ కళ్యాణ్ గారు సచి ఈరోజు రాష్ట్రంలో అటవీ శాఖగా, అదేవిధంగా పర్యావరణ రక్షణ భాగంగా గ్రామీణాభివృద్ధి శాఖగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు అడవులను రక్షించే కార్యక్రమంలో కూడా పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రంలో ప్రజలకు అందుబాటులో ఉండి మొక్కలను నాటే కార్యక్రమం చేయడం జరిగింది. ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఆశించారో, ఏదైతే జనసేన పార్టీ ఆశించిందో ఆ విధంగా ఈరోజు రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఈ రాష్ట్రానికి మంచి చేసే ఒక ఆలోచనలో ఈరోజు రావడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మొక్కలు నాటడం జరుగుతుంది. కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి ఈ వార్డు యొక్క నాయకులకి, వీరమహిళలకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకోండి.
జై జనసేన, జై జనసేన, జై జనసేన.